Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం వచ్చేసరికి అవర్ ప్లేస్ అని చెప్పి వారధి దాటిన తర్వాత ఒక హోటల్ అనమాట. జనవరి 1 అంతా మేము అక్కడే గడిపాం. చాలా బాగుంది అక్కడ. సో ఈరోజు మనం ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళబోతున్నాం. ఫంక్షన్ వచ్చేసరికి విజయవాడలో జరిగింది. అయితే వంటంతా చేసింది మాత్రం హైదరాబాద్ నుండి వచ్చిన వంట మాస్టర్. చేసిన వంట ఈరోజు మనం రుచి చూడబోతున్నాం. చాలా బాగుంది. అందుకనే ఈ వీడియో అయితే నేను చేయడం జరిగిందనమాట. సో విజయవాడలో లేక విజయవాడ చుట్టుపక్కల, గుంటూరులో చాలా చోట్ల జరిగిన పెళ్ళిల్లో సామాన్యంగా ఏదైనా ఫంక్షన్ జరిగినా సరే ఒక బిర్యానీ, కట్ట లేక ఒక చికెన్ ఫ్రై అలా ఏస్తారనమాట. ఏదైనా స్వీట్ ఉంటుంది. కానీ ఇక్కడ చాలా రకాల ఐటెమ్స్ అయితే ఉన్నాయి. సో ఏమేమి పెట్టారు, అసలు ఎట్లా ఉంటుందో మొత్తం మనం చూద్దాం. సో చూడండి, ఇక్కడైతే చికెన్‌కి సంబంధించిన చాలా ఐటెమ్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని పేర్లు కూడా నాకు తెలీదు. కొన్నేంటి పూర్తిగా తెలీదు నాకు. సో తింటమే గానీ మనకి పేర్లయితే ఏమీ తెలీదు. నా చిన్నప్పుడైతే ఇన్ని ఐటెమ్స్ అయితే ఉండేవి కాదు. ఉండేవేమో నాకైతే తెలీదు. నాకు తెలిసిందల్లా చికెన్ బిర్యానీ, నాటుకోడి చికెన్ బిర్యానీ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తే వంట మాస్టర్. మీకేమన్నా ఈ చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేస్తే అతని ఫోన్ నంబర్ మీకిస్తా. మటన్ బిర్యానీ చూడండి, ఇక్కడ గుమగుమలాడిపోతుంది. దీంతో పాటు సలాడ్స్. మనకిక్కడ ఏదన్నా ఫంక్షన్ జరిగితే ఇన్ని సలాడ్స్ అయితే ఉండవు. సో చికెన్‌కి సంబంధించిన కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇదొచ్చేసరికి చికెన్ లాలీపాప్‌లు, ఇవొచ్చేసరికి డ్రాగన్ చికెన్ సంథింగ్ రకరకాల చికెన్స్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేయడం జరిగింది. సో చూడండి, మధ్యలో సలాడ్ అనమాట. సలాడ్ అంటే ఇవి మొత్తం క్యాబేజీ తురుము వేసి రకరకాలుగా వీళ్ళు ప్రిపేర్ చేసి మొత్తం చూడండి ఎంతో చక్కగా డెకరేట్ చేస్తున్నారు. సో నాకైతే ఇవన్నీ కూడా కొత్త కొత్తగా అనిపిస్తాయి. ఇన్ని రకాలయి తినిన తర్వాత ఇంకా బిర్యానీ ఏం తింటావో అర్థం కాదు నాకైతే. కానీ టేస్ట్ మాత్రం ప్రతి ఒక్కటి చాలా చాలా బావుంటుంది. దీనికి మనం ఒక ప్లానింగ్‌తో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది, ఇటువంటి ఫంక్షన్‌కి వెళ్ళినప్పుడు. సో చాలా సార్లు నేను హైదరాబాద్ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఫస్ట్లో నాకు పెద్దగా అలవాటు ఉండేది కాదు. మనకు కనిపించిన ఐటెమ్స్ అన్నీ టకటక తినేసి ఇక బిర్యానీకి ప్లేస్ ఉండేది కాదు. ఆ తర్వాత కొన్ని పెళ్ళికి వెళ్ళిన తర్వాత నాకు అలవాటయింది తినటం.
సో, చూడండి ఇక్కడ డ్రింకులు గింకులు అసలు ఫుల్ ఫ్లెడ్జ్ అనమాట. మొత్తం ఐటెమ్స్ అన్నీ కరెక్ట్‌గా మొత్తం ఇది లేదు, అది లేదంటాకి లేదు. ప్రతి ఐటెమ్ కూడా వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. సో, చూడండి బంధుమిత్రులతో ఇలా మొత్తం కూడా ఫోజులిచ్చి ఫోటో దిగటం జరిగింది. మాది ప్రకాశం జిల్లాలో ఉన్న దొనకొండ నేటివ్ ప్లేస్ అనమాట. అక్కడ మా మామయ్యోళ్ళు ఉండేవాళ్ళు. మా మామయ్య చేసే చికెన్ బిర్యానీ నాకు బాగా ఫేవరెటు. ఆ టేస్ట్ ఇప్పటికీ ఎక్కడా రాదు. అక్కడ లోకల్‌లో దొరికే నెయ్యి, నాటుకోళ్ళు వాటితో వాళ్ళు చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసేవాళ్ళు. మటన్ ఏమన్నా కావాలంటే ఆదివారం పూట మాత్రమేననమాట. సో, ఆదివారం పూట పొద్దున్నే 6కో, 5:30కో వెళ్తేనే అక్కడ మటన్ దొరుకుతుంది. లేపోతే ఇంకా మటన్ అయిపోద్దనమాట అప్పటితో. కానీ ఆ మటన్ తింటే మాత్రం సూపర్‌గా ఉండేది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బావుండేది. అసలు పల్లెటూరులో ఐటెమ్సే చాలా చాలా బావుంటాయి కదా! అసలా చిన్ననాటి ఆ తీపి జ్ఞాపకాలు అసలు మర్చిపోలేము. ఆ టేస్ట్‌లు గాని. సో, చూడండి ఇక్కడ బంధుమిత్రుల కోసం చక్కగా అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇదొచ్చేసరికి రుమాలి రోటీలో కర్రీ అనమాట. ఇదొచ్చేసరికి స్టిక్ చికెన్ అంటారు. చికెన్ లాలీపాప్ అంటారు. సంథింగ్ ఏదేదో పేర్లు. కానీ చికెన్ ఇది. సో, చూడండి చక్కగా మ్యారినేట్ చేసి వండిన ఈ చికెను. పాపం మనకి ఒక పీస్ ఇచ్చాడు టేస్ట్ చేయమని చెప్పి. సో, టేస్ట్ అయితే చాలా బాగుంది. సూపర్‌గా ఉంది. ఒక్కొక్క ఐటెమ్ అయితే మామూలుగా లేదు. అలాగేంటంటే చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళు ఆరుబయట పెంచిన నాటుకోళ్లతో చేసిన చికెన్ బిర్యానీ నాకు చాలా బాగా ఇష్టం. అసలు ఆ టేస్ట్ ఎలా ఉండేదంటే అట్లా ఉండేది. మటన్ గూడా ఆదివారం పూట మాత్రమే దొరికేది గదా! చక్కగా ఆదివారం పూట తెచ్చుకునేవాళ్ళు వీళ్ళు. తెచ్చుకొని చక్కగా మటన్‌తో కర్రీ చేసేవాళ్ళు. అసలు ఆ టేస్టే అసల మామూలుగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు నాకు అర్థం కాదు, ఆ టేస్టే రావట్లేదు. సో, చూడండి ఇక్కడొచ్చేసరికి హలీము, డ్రింక్స్ ఫుల్ ఫ్లెడ్జ్ అనమాట. 100% ఇది లేదు, అది లేదని కాదు. అన్నీ కూడా ప్రిపేర్ చేశారు. ఇదొచ్చేసరికి మటన్ బిర్యానీ. బంధుమిత్రులంతా కూడా చూడండి అలా ఒక 4 బల్లలు పేర్చి చుట్టుపక్కల కూర్చొని మధ్యలో ఐటెమ్స్ అన్నీ పెడతారనమాట. సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇదొచ్చేసరికి హైదరాబాద్‌కి సంబంధించిన స్టైల్ అనమాట. సో, మన విజయవాడ, గుంటూరు స్టైల్ ఏంటంటే చక్కగా అట్లా బల్లలన్నీ మనం వేసిన తర్వాత ఒక్కొక్కటి మనకు కావాలన్నప్పుడు వాళ్ళు పిలిస్తే వడ్డిస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ మాత్రం అన్‌లిమిటెడ్‌గా మన బల్లల మీదే పెట్టేస్తారనమాట. ఇంక ఎవడి కెపాసిటీ వాడిది. ఎంతైనా తినొచ్చనమాట. అన్‌లిమిటెడ్. మొత్తానికి మనకు కూడా ఒక ప్లేస్ దొరికింది. చిన్న ఫంక్షన్ కాబట్టి తొందరగా ప్లేస్ దొరికింది. ఇక్కడ చూడండి ఇక్కడ కట్ట అయితే తెచ్చారు. ఇక్కడ చాలా ఐటెమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మటన్ బిర్యానీ దగ్గరికి వెళ్ళేసరికి మన కెపాసిటీ ఎంతుందో మనకైతే అర్థమైపోద్ది. సో, చూడండి ఇక్కడ కట్ట పెట్టారు. వాటర్ బాటిల్స్. చూడండి మొత్తం కూడా చక్కగా నీట్‌గా 4, 5 బల్లలు వేసారు. దాని మీద కవరేసి చక్కగా రెడీ చేశారనమాట.
సో, చూడండి అన్ని రకాల ఈ చికెన్ ఐటెమ్స్ అయితే రావటం జరిగింది. బల్లలో అలా మన ముందు అలా పెట్టారనమాట. ఇదొచ్చేసరికి హలీం అనమాట. మన ఇష్టం ఇంకా ఇక్కడ వడ్డించడం అంటూ ఏమీ ఉండదు. మన ఇష్టం వచ్చినట్టు మనం వడ్డించుకొని తినటమే. ఇందులో ఐటెమ్స్ అయిపోయినప్పుడు మాత్రం మనం చెప్తే ఇక్కడ కొంతమందిని ఏర్పాటు చేశారు. వాళ్ళెళ్లి తెస్తూ ఉంటారు రిపీటెడ్‌గా. ఇదొచ్చేసరికి చికెన్ కర్రీ అనమాట. ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ నెక్స్ట్ లెవెల్ అన్న మాట వాడి చాలా రోజులైపోయింది. చూడండి ఇదొచ్చేసరికి ఫ్రూట్ సలాడ్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చికెన్ ఐటెమ్ అసలా ఎంత బాగా కుక్ అయిందంటే వీళ్ళు ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు చక్కగా మ్యారినేట్ చేసి చాలా సేపు ఇట్లా పెడతారంట. ఇది బోన్‌లెస్ చికెను. అలా మనం ఎంత తింటున్నా అలా ఎళ్ళిపోతూ ఉంది. సో, చూడండి ఇక్కడ వేరే బల్లలో బంధుమిత్రులంతా కూర్చొని అలా ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్‌లో పెళ్ళిళ్ళైతే లాస్ట్‌లో పెళ్లి కొడుకుతో కూర్చుంటే ఇక స్పెషల్ స్పెషల్‌గా వాళ్ళు ప్రిపేర్ చేస్తారంట. మనకైతే తెలీదు, ఎప్పుడు ఆ అవకాశం అయితే రాలేదు పెళ్లి కొడుకుతో కూర్చునే అవకాశము. ఆ! మీరెవరైనా చేసుకుంటే పెళ్లి హైదరాబాద్‌లో ఉంటే పిలవండి. నేనొచ్చి మీతో కూర్చుంటా. సో, చూడండి చక్కగా అయిపోయిన ఐటెమ్స్ అయిపోయినట్టు అలా తెస్తూ ఉన్నారు. కానీ సూపర్‌గా ఉంటుంది కదా! చూడండి చికెన్‌కి సంబంధించిన అన్ని ఐటెమ్స్, మటన్ మెయిన్ కోర్స్ వచ్చేసరికి మటన్ బిర్యానీ అనమాట. ఇక్కడ కీరా, బీట్రూట్, క్యారెట్ ఇయన్నీ సలాడ్స్ పెట్టారు. చాలామందికి అలవాటేంటంటే ఇవన్నీ కూడా భోజనం చేస్తూ చేస్తూ మధ్యలో ఇవన్నీ తింటూ ఉంటారు. చూడండి ఇక్కడ ఇయన్నీ కూడా పెట్టడం జరిగిందనమాట. నిమ్మకాయలు కూడా ఇక్కడ పెట్టారు. నిమ్మకాయ మనం కన్జ్యూమ్ చేస్తాంలెండి. తక్కినయన్నీ పెద్దగా నేను తినను. మనకున్నదే చిట్టి పొట్ట. ఇవన్నీ వేస్తే ఇంకేమి పట్టవు. ఇవి తినేసి వచ్చేయటమే అప్పుడు మనం. సో, చూడండి పక్కనే వీళ్ళు ప్రిపేర్ చేశారనమాట. సో, ఈయనే వంట మాస్టర్ చెప్పా గదా! ఇక మనం కూర్చోబోయే బల్ల ఇది. చక్కగా ప్రిపేర్ చేశారు. సో, చూడండి. అన్‌లిమిటెడ్ ఇక్కడ మనకి బల్ల మీద తీసుకొచ్చి ఇలా పెట్టేస్తారు. వడ్డించేవాళ్ళు ఎవరు ఉండరు. Self service. మనమే వడ్డించుకొని తినాలనమాట. ఎంత కావాలంటే అంత. బల్ల మీద పెట్టిన ఐటెమ్ అయిపోతుంటే మనకు చెప్తుంటే వాళ్ళు తెచ్చి పెడుతూ ఉంటారనమాట. మళ్ళీ మనం తినొచ్చనమాట. సో, చూడండి కట్టా వచ్చింది. చక్కగా వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టారు. చక్కగా కొంచెం చల్లటి గోరువెచ్చని నీళ్లు తాగి పొట్టను సవరించుకొని రెడీగా కూర్చున్నాం. చూడండి పాట పాడేటప్పుడు గొంతుని సవరించుకుంటారు చూడండి. అలాగే భోజనానికి ముందు కొంచెం మంచినీళ్ళు తాగి పొట్టని సవరించుకున్నా నేనైతే. సో, చూడండి చక్కగా ఈ బల్ల మీద అన్ని ఐటెమ్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. హలీం, హైదరాబాదీ హలీము.
సో, చూడండి అసల హలీం ఏసిన తర్వాత దాంట్లో నెయ్యి, వేగిన ఉల్లిపాయలు వేశారు. అసలా మామూలుగా లేదు. సూపర్‌గా ఉందసల హలీం అయితే. అసలు ఎట్లా ఉందంటే అట్లా ఉంది. హలీం కూడా తీసుకొచ్చి బల్ల మీద మనకి అట్లా పెట్టడం జరిగిందనమాట. సో, అట్లాగా ఈ సిల్వర్ పాయిల్‌లో అట్లా పెట్టారు చూడండి. అదొచ్చేసరికి రుమాలి రోటీ అనమాట. ఈ రుమాలి రోటీలో మనకి కర్రీ ఇది. చాలా బావుంది అసల. హలీం అయితే సూపర్‌గా ఉంది. ఇది మటన్ హలీం అనమాట. మామూలుగా అయితే రంజాన్ నెలలో తప్ప విరివిరిగా మనకి ఎక్కడా దొరకదు. చికెన్‌కి సంబంధించిన ప్రతి ఐటెమ్ కూడా సూపర్‌గా ఉంది. చాలా బావుంది. ఇది చూడండి వచ్చేసరికి చికెన్ స్టిక్కు, చికెన్ లాలీపాపు రకరకాల పేర్లు. ఇదొచ్చేసరికి మనకి చాలా టేస్ట్‌గా ఉంది. ఇవన్నీ గోరువెచ్చగా ఉన్నప్పుడే తినేస్తే మెత్తగా ఉంటాయి. టైం పోయే కొద్దీ గట్టి పడిపోతా ఉంటావవి. చాలా బావుంది టేస్ట్ అయితే. ఇటువంటి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనకి వడ్డించేవాడు అక్కర్లేదు. <chuckles> ఎక్కడన్నా కూర్చోవచ్చు. అన్ని ఐటెమ్స్ బల్ల మీదే ఉంటాయి కాబట్టి అన్నీ మన ఇష్టం వచ్చినట్టు మనమే వడ్డించుకొని తినొచ్చనమాట. ప్రతి ఐటెమ్ కూడా చాలా బావుంది. ఇప్పుడు నేను రెడ్ చికెన్ అంటారు దీన్ని. రెడ్ చికెన్‌ని ఇలా ప్లేట్‌లోకి వడ్డించుకొని ఒక రుమాలి రోటీ ట్రై చేద్దాం అనుకున్నాను. మనకు పట్టేది తక్కువ ఐటెమ్స్. అందుకనే గట్టి ప్లానింగ్‌తోనే తినాలి మనం. సో, చూడండి ఇట్లా గ్రేవీలో అలా డిప్ చేసి కూరలో అలా నోట్లో పెట్టుకుంటే అలా ఎళ్ళిపోతుంది. మనం కష్టపడాల్సిన పనేం లేదు. అలా ఎళ్ళిపోద్దనమాట. అంత టేస్ట్‌గా ఉంది. సో, మటన్ బిర్యానీ వచ్చింది. వేడి వేడి మటన్ బిర్యానీ. ఇదివరకు మీరు గమనించారో లేదో బాస్మతి రైసు బండగా ఉండి, పొడుగ్గా ఉండేయి. ఇప్పుడు సన్నగా ఉంటున్నాయి బాస్మతి రైసు. చాలా టేస్ట్‌గా ఉంటుంది. సూపర్‌గా ఉంటున్నాయి. ఇక్కడ పెట్టిన ప్రతి ఐటెమ్ కూడా చాలా బాగుంది. మరోసారి చెప్తున్నాను, ఇది రివ్యూ కాదు. ఇక్కడ ఐటెమ్స్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. అందుకని మీకు కూడా ఇది చూపిస్తున్నాననమాట. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.